హే గైస్, అయితే రీసెంట్గా ఒక పోల్ పెట్టాను. ఏంటంటే ఏ వీడియో చేయాలి నెక్స్ట్ అని చెప్తే సూపర్ మెజారిటీతో అందరూ పింపుల్ మీద వీడియో చేయమని అడిగారు. అయితే ఈ వీడియోలో ఏమేమి కవర్ అవుతాయంటే పింపుల్స్, తర్వాత acne, acne scars అవన్నీ కూడా కవర్ అవుతాయి. సో రెడీయా? ఫస్ట్ మీకు ఒకటి చెప్పాలి ఏంటంటే పింపుల్స్ అనేవి అప్పుడప్పుడు వస్తే అసలు ప్రాబ్లం కాదు, ఒకటి రెండు వచ్చినా అంత ప్రాబ్లం కాదు. ఎప్పుడు ప్రాబ్లం అంటే ఫ్రీక్వెంట్గా రావటం, లేకపోతే వస్తే ఎక్కువగా వచ్చేయటం, యాక్నే ఫామ్లో రావటం, అలా వస్తే మీ బాడీలో ఏదో రాంగ్ జరుగుతున్నట్టు. సో అసలు ఫ్రీక్వెంట్గా రానికుండా చేయడానికి ఏం చేయాలి, అసలు పింపుల్స్ని ఫాస్ట్గా ఎలా పోగొట్టాలో చూద్దాం. ప్లస్ మామూలుగా ఈ పింపుల్స్ పోగొట్టేదానికి, తర్వాత యాక్నే క్లియర్ చేసుకోవడానికి ఎంతెంతో ఖర్చు పెడతా ఉంటారు కదా, కానీ చాలా వరకు పనిచేయవు. ఎందుకు పనిచేయవు ఏంటో మొత్తం చెప్తాను. మామూలుగా నేను ఏ ప్రోడక్ట్ రికమెండ్ చేయనని మీకు తెలుసు జనరల్గా, ఎందుకంటే ఫుడ్ ఏ మెయిన్ అని చెప్తా ఉంటాను. అయితే ఈ మొత్తం వీడియోలో చివర ఒక ప్రోడక్ట్ రికమెండ్ చేస్తాను, అసలు చూడండి. అది కానీ ఒక్కసారి పబ్లిక్గా వచ్చిందనుకోండి ఏమవుతుందో తెలుసా, ఇంకా అందరి ఇంట్లో గ్యారంటీగా ఉంటుంది, అంత పవర్ఫుల్ చెప్తాను. ఇక్కడ ఒకటి చెప్పాలి ఏంటంటే జనరల్గా ఏంటంటే ప్యూబర్టీ జరుగుతున్నప్పుడు మామూలుగా ఎర్లీ 20s ఆ టైంలో ఏంటంటే హార్మోన్స్ చేంజ్ అవుతాయి కాబట్టి హార్మోన్స్ చేంజ్ అవటం వల్ల మామూలుగా ఇలాంటి పింపుల్స్ యాక్నే వస్తాయి అంటారు కదా, అది తప్పు. మీకు తెలుసా ఏంటంటే దానివల్ల పింపుల్స్ వచ్చే ఛాన్సెస్ పెరుగుతాయి. కానీ ఇప్పుడు నేను కొన్ని చెప్తాను, అది ఫాలో అవ్వకపోతే మీరు యాక్నే ఇంకా పింపుల్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి. కానీ జనరల్గా దానివల్లే పింపుల్స్ వస్తాయంటే మాత్రం చాలా రాంగ్. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, జనరల్గా మామూలుగా పింపుల్స్ అంటే అందరూ ఏం చెప్తారు, ఈ ప్రోడక్ట్ వాడండి ఆ ప్రోడక్ట్ వాడండి అని చెప్తారు. కానీ డైట్ దాంట్లో ఎంత రోల్ ఉందని అడిగితే వాళ్ళకి ఆల్మోస్ట్ బ్లాంక్ ఫేసెస్ పెడతా ఉంటారు. అయితే మీకు విచిత్రం తెలుసా, ఈ డైట్ వల్ల పింపుల్స్ తర్వాత యాక్నే అవన్నీ తగ్గిపోతుందని చెప్పి డికేట్స్ ఆఫ్ రీసెర్చ్ ఉంది తెలుసా మీకు అందరికీ. కానీ అయినా కూడా ఇప్పుడు మామూలుగా జర్నల్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ వెళ్ళి చూస్తే అసలు డైట్కి దానికి ఏం లింక్ లేదని చెప్తా ఉంటారు. కానీ నెంబర్ 1 ఫ్యాక్టర్ మనకి ఈ పింపుల్స్ కానీ యాక్నే కానీ తగ్గించే దాంట్లో నెంబర్ 1 ఏంటో తెలుసా, డైట్. అయితే మిగతా అన్ని ఫ్యాక్టర్స్ కూడా చెప్తాను, కానీ అది అయితే గుర్తుపెట్టుకోండి, డైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అయితే మామూలుగా జనరల్గా ఫస్ట్ అందరూ ఏం ఆలోచిస్తారు, ఇప్పటికిప్పుడు 1 సెకండ్లో పోవాలి అలాంటి నమ్ముతానని చెప్పి ఎప్పుడు జీవితం అంతా ఎత్తుక్కుంటూనే ఉంటారు. కానీ ప్రాబ్లం అది కాదు. ఫస్ట్ ఏంటంటే మన బాడీలో ఉన్న ప్రాబ్లం మనం ఫిక్స్ చేసుకోవాలి. సో అయితే ఫస్ట్ ఏ ఫుడ్స్ తింటే పింపుల్స్ ఇంకా వర్స్ట్గా అవుతూ ఉంటాయి, అసలు ఏమేమి చేస్తే పింపుల్స్ అసలు తగ్గవు, అందరూ తగ్గుతాయని చెప్తా ఉంటారు కానీ అవి చేస్తే తగ్గవు, దాని గురించి కూడా ఫస్ట్ చెప్పి దాని తర్వాత ఎలాంటి ఫుడ్స్ తిని ఏమేమి చేస్తే పింపుల్స్ రివర్స్ అవుతాయి, యాక్నే రివర్స్ అయిపోతుంది అని చెప్తాను. సో ఫస్ట్ ఏంటంటే ఎప్పటికీ చెప్తాను ఉన్నాను, ఎటువంటి వీడియో అనేది రిపీట్ అవుతానే ఉంటుంది, ఎందుకంటే అంత సైన్స్ ఉంది కాబట్టి. ఫస్ట్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ తగ్గించేయాలి. ఒక్క నిమిషం, మీరు అంటే మళ్ళీ మీరు అనుకోవచ్చు ఏంటంటే మళ్ళీ వెయిట్ లాస్ గురించి చెప్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే దానికి సైన్స్ ఉంది, తర్వాత చాలా టెస్టిమోనియల్స్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు మామూలుగా మనం వెయిట్ లాస్ డైట్ చాలా మంది చేస్తారా, వాళ్ళందరూ అనుకోకుండా ఒకటి చెప్తా ఉన్నారు, ఏంటో తెలుసా, నా స్కిన్ చాలా స్మూత్ అయింది, చాలా అసలు ఫ్రెష్గా ఉంది, గ్లో అవుతుంది, అసలు పింపుల్స్ కూడా చాలా వరకు పోయినాయి మీ డైట్ వల్లే అని చాలా మంది thanks కూడా చెప్పి వీడియోస్ కూడా పెట్టారు. మీకు అది గమనిస్తే ఇప్పుడు నేను చెప్పాను గ్యారంటీ పనిచేస్తానని అర్థం చేసుకోండి. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే ఫస్ట్ కార్బోహైడ్రేట్స్ అనేది రెడ్యూస్ చేయాలి. కార్బోహైడ్రేట్స్ అంటే ఏంటి, రైస్ అయినా కార్బోహైడ్రేట్స్, చపాతీ అయినా కార్బోహైడ్రేట్స్, ఓట్స్ అయినా కూడా కార్బోహైడ్రేట్స్, దాంతోపాటు జొన్నలు, మిల్లెట్స్ ఏదైనా కూడా కార్బోహైడ్రేట్సే. సో వినండి, ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇష్టం వచ్చినట్టు కార్బోహైడ్రేట్స్ తింటా ఉన్నారనుకోండి, IGF-1 అనేది ఒక హార్మోన్, అంటే ఒక ప్రోటీన్ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది ఇష్టం వచ్చినట్టు. మామూలుగా ఏంటి, టీనేజర్స్కి, మామూలుగా వేరే వాళ్ళకి ఏంటంటే అది యాక్టివేట్ అవ్వటం అవసరం, కానీ ఇష్టం వచ్చినట్టు ఎక్కువ యాక్టివేట్ అవ్వటం వల్లే నెగిటివ్ జరుగుతుంది. సో ఇష్టం వచ్చినట్టు యాక్టివేట్ అవ్వటం వల్ల ఏమవుతుంది తెలుసా? కెరటిన్ అనేది, తర్వాత సీబమ్ అనేది, తర్వాత సి యాక్నెస్ అంటే ఒకప్పుడు పి యాక్నెస్ అని చెప్పేవాళ్ళు, సి యాక్నెస్ అనే ఒక బ్యాక్టీరియా, తర్వాత స్కిన్ మీద ఇన్ఫ్లమేషన్ అవన్నీ పెరుగుతాయి. జనరల్గా మీకు సైన్స్ బాగా అర్థమై ఉంటే ఇవన్నీ ఫ్యాక్టర్స్ వల్ల యాక్నే, తర్వాత పింపుల్స్ అవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఎక్కువ రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ తిని అవన్నీ చేయటం వల్ల ఏంటి, అనవసరంగా పింపుల్స్, యాక్నే అన్నీ ఎక్కువ తెచ్చుకున్నట్టే. సో అందుకని ఫస్ట్ కార్బోహైడ్రేట్స్ తగ్గించాలి. సెకండ్ ఏంటంటే వెజిటేబుల్ ఆయిల్స్ అనేది పక్కన పడేయండి. చాలా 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 ఇంపార్టెంట్. మీకు జనరల్గా కూడా ఐడియా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ తింటే పింపుల్స్ వస్తున్నాయంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోయింది. కానీ అన్ని కాంబినేషన్స్ వల్ల దేని వల్ల అర్థం కాలేదు. కానీ వెజిటేబుల్ ఆయిల్స్ని రీప్లేస్ చేసి కొన్ని రోజులు, మొత్తం లాస్ట్లో ఏం చేయాలో చెప్తాను, కానీ ఫస్ట్ ఏం రీప్లేస్ చేయాలో చెప్తున్నా. ఫస్ట్ వెజిటేబుల్ ఆయిల్స్ రీప్లేస్ చేసేయండి, లాస్ట్లో మీకు మొత్తం క్లారిటీ వచ్చేటట్టు చెప్తాను. వెజిటేబుల్ ఆయిల్స్ ఎక్కువ తినడం వల్ల ఏమవుతుంది, మళ్ళీ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ క్రియేట్ అవుతుంది. ఇన్ఫ్లమేషన్ వల్ల ఇక్కడ స్కిన్ మీద కూడా ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అవుతుంది, తర్వాత యాక్నే అలాంటివి కూడా ఉంటాయి. ఇంకా చాలా కూడా సైన్స్ ఉంది. సో జనరల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సెకండ్ ఏంటి, వెజిటేబుల్ ఆయిల్స్ని కట్ చేయాలి. థర్డ్ ఏంటంటే డైరీ ప్రోడక్ట్స్ ఆపాలి. అంటే వెంటనే వినండి, ఒక్క నిమిషం ఆగని చెప్తా. ఏంటంటే ఇప్పుడు జనరల్గా మామూలుగా ఎక్కడైనా వెళ్ళి కొంటే హెల్దీ అంటే ఏంటి, లో ఫ్యాట్ అంటే తక్కువ కొవ్వు ఉన్న పాలు అలాంటివి అమ్ముతా ఉన్నారా, అవి ఎట్టి పరిస్థితిలో తీసుకోవద్దు. అవన్నీ తీసుకోవడం వల్ల కూడా చాలా స్టడీస్ వచ్చినాయి, అలాంటి తీసుకోవడం వల్ల చాలా మందికి పింపుల్స్, యాక్నే అలాంటి ఇష్టం వచ్చినట్టు పెరిగిపోయింది. సో ఇక్కడ జనరల్గా ఏంటి, మామూలుగా వేరే వాళ్ళకి అనట్లేదు, పింపుల్స్ మరీ ఎక్కువ వస్తున్నాయి అలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇలాంటి డైరీ పడకపోవచ్చు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే, గీ గురించి మాట్లాడట్లేదు నేను ఇక్కడ, ఏంటంటే లో ఫ్యాట్ మిల్క్, తర్వాత లో ఫ్యాట్ యోగట్ అలాంటివి అమ్ముతూ ఉంటారు కదా, అలాంటివి తినద్దు. ఫుల్ ఫ్యాట్ ఉన్న మిల్క్ కానీ లేకపోతే యోగట్ కానీ తీసుకోవచ్చు. కానీ జనరల్గా ఏంటంటే ఒకవేళ మీకు మరీ ఎక్కువ ప్రాబ్లం ఉంటే అది అవాయిడ్ చేయడమే బెస్ట్. కానీ గీ అంత ప్రాబ్లం కాదు, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే డార్క్ చాక్లెట్ కూడా తినకూడదు. మామూలుగా చాక్లెట్స్ తింటే పింపుల్స్ వస్తాయని మీకు ఆటోమేటిక్గా ఇంట్యూటివ్ నాలెడ్జ్ ఉంది ఎక్స్పీరియన్స్ వల్ల. సో అదే వదిలేయండి. చాలా మంది ఏంటంటే డార్క్ చాక్లెట్ మంచిదని చెప్పి తింటా ఉన్నారా, ఓకే మంచిదే, కానీ 2016లో ఒక స్టడీ వచ్చింది. ఆ స్టడీ ప్రకారం ఏం చేశారంటే డార్క్ చాక్లెట్ 99% డార్క్ చాక్లెట్ తిన్నా కూడా అది చాక్లెట్తోనే సమానమైంది ఇండైరెక్ట్గా పింపుల్స్లో. సో జనరల్గా ఏంటంటే మీకు ఒకవేళ ఎక్కువ పింపుల్స్ వస్తూ ఉంటే ఈ డార్క్ చాక్లెట్ కూడా అవాయిడ్ చేయడం బెస్ట్. నెక్స్ట్ మీరు మోస్ట్ ఇంపార్టెంట్ చేయాల్సింది ఏంటంటే కొత్త కొత్త ప్రోడక్ట్స్, కొత్త కొత్త ఫ్రూట్స్ అవన్నీ ఎతకటం ఆపేయండి. ఏంటంటే జనరల్గా ఏంటి, మామూలుగా ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజ్లు చేసుకోవాలంటే చాలామందికి బద్ధకం కదా, అంటే జనరల్గా ఉంటుంది కదా, ఏంటంటే ఇన్స్టెంట్గా సొల్యూషన్ కావాలి, 1 సెకండ్లో సొల్యూషన్ కావాలని చెప్పి ఇష్టం వచ్చిన క్రీమ్స్ పోయటం ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉంటారు. కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఏమొచ్చింది నెట్లో చూస్తూ ఉంటారు. తర్వాత ఈ కొత్త అమెజాన్ అనే ఫారెస్ట్లో ఈ ఫ్రూట్ వచ్చింది, ఫ్రూట్ పూసుకుంటే లేకపోతే ఈ ఫ్రూట్ తింటే మీకు సూపర్గా ఉంటుంది అని అంటే వింటూ ఉంటారు కదా. ఫస్ట్ అవన్నీ వినొద్దు, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు క్రీమ్స్ ఉన్నాయా, క్రీమ్స్ కానీ ఎక్స్పెన్సివ్ వాషెస్ చాలా కాస్ట్లీ ఉంటా ఉంటాయి కదా, దానివల్ల మామూలుగా ఈ పింపుల్స్ యాక్నే తగ్గుతుందని చెప్పి ఆల్మోస్ట్ జీరో రీసెర్చ్ ఉంది మీకు తెలుసా. ఒకవేళ ఉన్నా కూడా రీసెర్చ్ చాలా లో లెవెల్, అంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఆ రీసెర్చ్ చదివితే చాలా తక్కువ లెవెల్ రీసెర్చ్, కానీ చాలా ఎక్కువగా ఊహించేసుకొని ఎక్స్పెన్సివ్ ఈ 20,000 రూపీస్ ఉన్న క్రీమ్ వాడుకుంటే మీ ఫేస్ తలతలా మెరిసిపోతుందంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే మన ఫేస్ పెయింట్ కాదు, మన ఫేస్లో చాలా బ్యాక్టీరియా ఉంటుంది, అవన్నీ ఉంటా ఉంటాయి. ఇప్పుడు ఇష్టం వచ్చిన పూసారనుకోండి ఏమవుతుంది, ఒకటి డాక్టర్ యాంథనీ జే అని చెప్పి నేను ఇంటర్వ్యూ చేశాను, BNS Go Great scientist ఉన్నారు. ఆయన ఏం చెప్పారంటే ఇలాంటి క్రీమ్స్ పూస్తే డైరెక్ట్ స్కిన్ లోపలికి వెళ్ళిపోతుంది, స్కిన్ లోపలికి వెళ్ళిపోయి అదొక్క ప్రాబ్లం అవుతుంది. సో జనరల్గా ఏంటంటే ఇలాంటి దానివల్ల మన ఫేస్ మీద ఏంటంటే మైక్రోబయామ్ ఉంటుంది, అంటే ఫేస్ మీద కూడా బ్యాక్టీరియా అవన్నీ ఒక మంచి మైక్రోబయామ్ ఉంటుంది. ఇలా ఇష్టం వచ్చినట్టు పూసారనుకోండి, ఇప్పుడు జనరల్గా వేరే చోటకి వెళ్ళినా కూడా యాంటీబయోటిక్స్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. యాంటీబయోటిక్స్ వాడుకోండి, ఎందుకంటే ఈ సి యాక్నెస్ అనే బ్యాక్టీరియా మంచిది కాదని చెప్తా ఉంటారు కదా. వాళ్ళకి తెలియంది ఏంటంటే ఈ బ్యాక్టీరియా అందరికీ పింపుల్స్ వచ్చినా రాపోయినా అందరికీ ఉంటుంది ఫేస్ మీద. సో అలాంటి క్రీమ్స్ పూయటం వల్ల టెంపరీ సొల్యూషన్స్ దొరుకుతాయి కానీ జనరల్గా లాంగ్ టర్మ్ సొల్యూషన్స్ కాదు, ఇంకా ఇండైరెక్ట్గా ఫేస్ని డ్యామేజ్ చేసుకున్నట్టే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలామంది అనుకుంటూ ఉంటారు ఫేస్ డర్టీగా ఉంటే పింపుల్స్ వస్తాయని చెప్పి, అది ఇప్పుడు వరకు చెప్పిన ఫ్యాక్టర్స్ మీద పోలిస్తే చాలా తక్కువ. సో అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మామూలుగా క్రీమ్స్ అవన్నీ ఎక్కువ పూసుకుంటా ఉంటే నాకు ఒకటి గుర్తొస్తూ ఉంటుంది, ఏంటో తెలుసా? ఇప్పుడు మామూలుగా మీరు ఒక ఇల్లు కట్టారు, పిచ్చి పిచ్చి మెటీరియల్స్తో కట్టారు, ఓకేనా? ఆ ఇల్లు స్ట్రాంగ్గా లేదు. అయితే మీరు ఒక అతని దగ్గరికి వెళ్ళి అడుగుతారు ఏంటంటే ఆ ఇల్లు స్ట్రాంగ్ అవ్వాలి ఏం చేయాలంటే, నా దగ్గర ఒక 1 lakh something plus rupees సంబంధించి ఒక పెయింట్ ఉంది, ఆ పెయింట్ రోజుకి 3 సార్లు పూయండి, అప్పుడు ఏంటంటే బిల్డింగ్ చాలా స్ట్రాంగ్ అవుతుందని చెప్తారు. సో క్రీమ్స్ చూస్తే నాకు అట్లానే అనిపిస్తూ ఉంటుంది. ప్రాబ్లం లోపల పెట్టుకొని బయట పూసుకుంటే ఏంటి, మన ఫేస్ ఏమైనా గోడ పెయింట్ పూసుకోవడానికి? మన ఫేస్ అనేది బ్లాంక్గా ఒక స్లేట్ లాగా ఉండడానికి కాదు. మనం అది కరెక్ట్గా లోపల బాడీ కరెక్ట్గా ఉంటే, అంటే ఇప్పుడు ఇల్లు కట్టేది కూడా లోపల మెటీరియల్స్తో సరిగ్గా కడితే ఆ ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది. అట్లానే మనం కూడా ఇప్పుడు చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అవుతూ ఉంటే మనం స్ట్రాంగ్ అయ్యి ఆటోమేటిక్గా ఈ క్రీమ్స్ అవన్నీ కూడా అవసరం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఫ్రూట్ జ్యూసెస్ ఆపేయాలి. ఫ్రూట్ జ్యూసెస్ కూడా కంప్లీట్ షుగరే, అది అందరికి అర్థం కావట్లేదు. సో మీకు ఒకవేళ పింపుల్స్ ఎక్కువ వస్తున్నాయంటే మాత్రం ఫ్రూట్ జ్యూసెస్ కొన్ని రోజులు ఆపేయండి. ప్లస్ ఇంకొకటి చెప్పాలి, మామూలుగా ఏంటంటే ప్రోటీన్ ఫుడ్స్ అలాంటివి ఉంటాయా, దాంట్లో కొలాజిన్ ఉంటుంది. సో అంటే నాన్ వెజ్ అలాంటి దాంట్లో కొలాజిన్ ఉంటుంది, అంటే ఎగ్స్ అలాంటి దాంట్లో కూడా కొలాజిన్ ఉంటుంది. అయితే ఆ కొలాజిన్ చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే మన స్కిన్ స్మూత్గా అంటే ఇట్లా పట్టుకుంటే చాలామంది అంటూ ఉంటారు కదా కొరియన్ స్కిన్ ఆ టైప్ అని, అలాన్నీ రావాలంటే కూడా కొలాజిన్ ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మామూలుగా షుగరీ ఐటమ్స్ అంటే ఇది ఫ్రూట్ జ్యూసెస్ అవన్నీ తాగేదనుకోండి, ఏంటో తెలుసా, ఈ కొలాజిన్ వెళ్ళి డైరెక్ట్గా షుగర్తో ఇలా బైండ్ అయిపోయి అనవసరంగా కొలాజిన్ వేస్ట్ అయిపోతుంది. సో దీన్నే గ్లైకేషన్ అంటారు. అనవసరంగా ఏజ్ అయిపోతారు, అంటే తొందరగా ముసలి వాళ్ళు అయిపోతారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే PCOS problem ఉన్న వాళ్ళకి కూడా ఉమెన్కి ఈ ఎక్కువ పింపుల్స్ అలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో PCOS మీద కూడా ఒక వీడియో పెట్టాను, అది చూసి ఫాలో అయితే మీకు పింపుల్స్తో పాటు PCOS కూడా రివర్స్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. ప్లస్ ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే ఒక మిత్ ఉంది ఇంటర్నెట్లో, ఏంటంటే ఎక్కువ వాటర్ తాగండి, అప్పుడు ఎక్కువ వాటర్ తాగటం వల్ల ఆ పింపుల్స్ క్లియర్ అయిపోతాయి అని అన్నారు కదా. దాని మీద నిజం చెప్పాలంటే ఆల్మోస్ట్ ఏ రీసెర్చ్ లేదు, ఉన్నా కూడా చాలా తక్కువ ఉంది. అయితే జనరల్గా ఏంటంటే వాటర్ అనేది బలవంతం కుక్కుని తాగకూడదు. జనరల్గా నీళ్ళు తాగాలన్నప్పుడు తాగండి, కొంచెం ఎక్కువ తాగండి, అంతేగాని మామూలుగా ప్రతి గంటకు ఒకసారి ఇంత ఇంత లీటర్లు తాగటం అవన్నీ కరెక్ట్ కాదు. సో ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. అయితే ఫస్ట్ ఫుడ్ నుంచి వద్దాం, తర్వాత స్లోగా ఆ ప్రోడక్ట్ గురించి చెప్తాను. సో ఇప్పుడు ఇవన్నీ వినుంటే మీకు క్లారిటీగా వచ్చి ఉంటుంది ఐడియా ఏంటంటే వెయిట్ లాస్ డైట్ సొల్యూషన్. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నేను ఒకప్పుడు లావుగునేటప్పుడు నా స్కిన్ మీరు ఫొటోస్ పెడతాను చూడండి ఎట్లా ఉండింది, దాని తర్వాత చూడండి అంటే కొంచెం గ్లోయింగ్ లాగా అయింది. ఎందుకు? ఆటోమేటిక్గా ఈ డైట్ వల్ల అయింది. అయితే ఏంటి, ఎన్నో మంత్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడే మీకు చెప్పేది, మీరు ఓన్లీ pimples acne అలాంటి పోగొట్టుకోవడానికి చేయాలనుకున్నారు అనుకోండి, మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. మీకు ఒక్కటే ఏంటంటే 1 to 1.5 month స్ట్రిక్ట్గా ఈ డైట్ చేయండి. దాని తర్వాత మీరు ఇష్టం వచ్చినట్టు యాడ్ చేసుకునే ఏం ప్రాబ్లం లేదు. కానీ 1 to 1.5 month కానీ మీరు ఈ డైట్ చేస్తే మీ స్కిన్ అసలు స్మూత్గా అయిపోతుంది. అసలు అంటే మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే మీరు లైవ్కి వచ్చి ఉంటే చాలా మంది సక్సెస్ స్టోరీస్ చెప్తా ఉంటారు. ఏంటి, అందరు నన్ను తెల్లగా అయ్యావు, ఏం చేసావు, ఏం చేసావు, ఏం పూసావు అంటే ఏం పూయలేదు, తిన్నా అని చెప్పారు. సో అట్లా మనం తెల్లగా అవుతాము ఇది డైట్ చేస్తే. తర్వాత ఇంకొకటి ఏంటంటే మన స్కిన్ చాలా స్మూత్ అవుతూ ఉంటుంది, పింపుల్స్ అవన్నీ పోతాయి, అసలు చాలా అసలు ఎఫెక్టివ్గా ఉంటుంది. మీరు చెయ్యండి, నిజం చెప్తున్నా, 1 to 1.5 month చేయండి, మీకు అసలు మీ ఫేస్ కంప్లీట్గా సూపర్గా తయారవుతుంది. ప్లస్ ఇంకొక చిన్న చెప్పాల్సింది ఏంటంటే, ఈ డైట్ ఒకసారి సడన్గా చేసినా లేకపోతే కొంచెం చేసినా ఒక 5 to 6 days కొంచెం పింపుల్స్ వచ్చినా పట్టించుకోవద్దు, ఎందుకంటే బాడీ అడాప్ట్ అయ్యే ప్రాసెస్. అందుకని 1 month అనేది ఇంపార్టెంట్ అన్న. సో 1 month to 1.5 month చేశారనుకోండి, మీకు పింపుల్స్ పోవటం ఖాయం. అయితే కొంతమంది అడుగుతారు ఏంటంటే, నేను వెయిట్ లాస్ అవ్వాలనుకోవట్లేదు, నేను కరెక్ట్ వెయిట్లోనే ఉన్నానంటే, ఇది గుర్తుపెట్టుకోండి, వెయిట్ లాస్ డైట్ అనే పేరు కానీ మీరు కరెక్ట్ వెయిట్లో ఉంటే వెయిట్ తగ్గరు, ఇంకా మంచిగా ఉంటారు. అంతేగాని అదే చెప్పాను కదా, తక్కువ వెయిట్ ఉంటే మంచి వెయిట్కి వస్తారు, ఎక్కువ వెయిట్ ఉంటే తక్కువ వెయిట్కి వస్తారు. సో ఇది వెయిట్ నార్మలైజింగ్ డైట్. అయితే ఇంకోటి ఏంటంటే, మీరు అది కూడా నా వల్ల కాదన్నారు అనుకోండి, ఈ ఎలిమెంట్స్ వాడుకుంటూ కార్బోహైడ్రేట్స్ కూడా మీరు ఏం చేస్తారు, వెయిట్ లాస్ సూపర్ ట్రిక్ అని ఒక వీడియో పెట్టాను, ఆ ప్రిన్సిపల్స్ మీరు ఫాలో అయినా ఇండైరెక్ట్గా మీకు పింపుల్స్ పోతాయి. సో సెకండ్ టిప్ ఏంటంటే, కొంతమంది అంటారు నేను అంత వెయిట్ చేయలేను, నా వల్ల కాదు, ఇప్పుడు ఏదో ఒక కనీసం ఒక చిన్న ట్రిక్ అయినా చెప్పండి అంటే, దానికి ఒక సూపర్ ట్రిక్ ఉంది. ఏంటంటే బటర్ ఉంటుంది కదా, వెన్న ఇంట్లో చేసుకున్నది, అయితే అది ఉంటుంది కదా, అది మీకు ఎక్కడెక్కడ పింపుల్స్ ఉందో దాని మీద పెట్టుకోండి. 1 to 2 డేస్లోనే మీకు ఆల్మోస్ట్ ఆ పింపుల్స్ కూడా మాయమైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. జనరల్గా అయితే మీకు రికమెండ్ చేసేది ఏంటంటే, మార్నింగ్ లేచిన వెంటనే పెట్టుకోండి, పెట్టుకొని కొంతసేపు మామూలుగా ఉండిన తర్వాత స్నానం చేసేటప్పుడు కడిగేసుకోండి. అప్పుడేంటే అలా చేయటం వల్ల మీకు చాలా సూపర్గా పనిచేస్తుంది. మీకు ఎక్కడెక్కడ పింపుల్స్ ఉందో దాని మీద పెట్టుకోండి. కొంతమందికి నల్ల మచ్చలు కూడా పోయినాయి అని చెప్పారు. సో ఇప్పుడు సూపర్ ప్రోడక్ట్ గురించి చెప్పబోతున్నాను. ఇదేంటంటే చాలా మందికి ఇంకా తెలియదు, ఇది అసలు ఎంత హై లెవెల్ ఇన్ఫర్మేషన్ ఉందంటే, ఒకవేళ ఇది కానీ బాగా ఫేమస్ అవుతా ఉంటే ఇంకా నాకు తెలిసే ఫ్యూచర్లో అందరు హీరోస్ హీరోయిన్స్ అందరూ అదే వాడతారు, అంత పవర్ఫుల్ది. సో అదే రెడ్ లైట్ థెరపీ. సో దీని గురించి చెప్తాను. ఏంటంటే రెడ్ లైట్ థెరపీ గురించి చేస్తే కంప్లీట్గా ఒక వీడియోనే చేయాలి, అంత సూపర్ సైన్స్ ఉంది, ఎన్నో వందల ఏళ్ల చరిత్ర ఉంది దానికి సంబంధించింది. ఏంటంటే రెడ్ లైట్ ఉంటుంది కదా, ఆ రెడ్ లైట్ అనేది చాలా పవర్ఫుల్. ఏంటి మామూలుగా మనం బల్బు పెట్టుకున్న రెడ్ లైన్ అవన్నీ కాదు, ఒక స్పెక్ట్రమ్, లైట్లో ఒక స్పెక్ట్రమ్ ఉంటుంది, అది ఓన్లీ పొద్దునే వస్తుంది, ప్లస్ సన్సెట్ అప్పుడే వస్తుంది. సో అది మామూలుగా జనరల్గా అందరం మిస్ చేస్తూ ఉన్నాం కదా, దాన్ని ఆ స్పెక్ట్రమ్ను వాడుకొని ఒక మిషన్ తయారు చేశారు. అయితే జపాన్లో చాలామంది యంగ్గా ఉంటారు కదా, వాళ్ళలో కూడా ఇప్పుడు అందరూ వాడుతూ ఉన్నారు. ఏంటంటే యాంటీ ఏజింగ్ క్లబ్స్ అని కూడా పెట్టారు. అంటే వాళ్ళు రెడ్ లైట్ దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు కూర్చొని వస్తారు, వాళ్ళ ఫేస్ చాలా స్మూత్గా అసలు స్కిన్ గ్లో అవుతూ ఉంటుంది. అయితే అందుకని మామూలుగా ఏంటి జనరల్గా ఇది తెలిస్తే చాలా కదా, చాలా మంది ఇష్టం వచ్చిన అమ్మేస్తూ ఉంటారు, ఎందుకంటే ఇంత ఆపర్చునిటీ ఎవరు వదులుకోరు కదా. అందుకని చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కరెక్ట్ స్పెక్ట్రమ్ మెయింటైన్ చేయకపోతే బాడీకి డ్యామేజ్ అవుతుంది. సో అందుకని మోస్ట్ ట్రస్టెడ్ పీపుల్ నుంచి ఫాలో అవ్వాలి మనం. అందుకని నేను మామూలుగా బ్లూ లైట్ బ్లాకింగ్ గ్లాసెస్ గురించి చెప్పాను కదా, ఆ కంపెనీ వాళ్ళే కనిపెట్టారు, పోర్టబుల్ వర్షన్ కనిపెట్టారు. అయితే ఇది ఏంటంటే దీనిలో 2 మోడ్స్ ఉంటాయి. ఇవన్నిటి కూడా సపరేట్గా దీని మీద వీడియో చేస్తాం. కానీ జనరల్గా ఏంటంటే ఇలా లైట్ మొహం మీద వేసుకోవాలి. 1 సెకండ్ చూపిస్తాను, మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఫేస్ మీద వేసుకోవాలి. ఎక్కడ పింపుల్స్ ఉంటుందో అక్కడ మనం ఈ లైట్ వేసుకొని ఒక 5 to 10 minutes పెట్టుకుంటే మనకి పింపుల్స్ అనేవి 2-3 డేస్లోనే మాయమైపోయి అంత పవర్ ఉంటుంది. దీని గురించి చెప్తే అసలు మీరు కళ్ళు తిరిగిపోయే అంత బెనిఫిట్స్ ఉన్నాయి. అసలు మీరు ఊహించలేరు అంతుంది. దాని మీద సపరేట్ వీడియో చేస్తాం. కానీ జనరల్గా ఏంటంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒకటి పింపుల్స్ రివర్స్ చేస్తుంది. ప్లస్ చాలా మంది స్కార్స్ పడుతూ ఉంటాయి కదా, పింపుల్స్ వచ్చే స్కార్స్, తర్వాత బ్లాక్ స్పాట్స్ అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా, దానికి సూపర్బ్ టెక్నిక్ ఈ డివైస్. ఈ డివైస్ ఎంత బాగా పనిచేస్తుందంటే ఒరిజినల్గా ఏంటంటే అసలు ఎలా కనిపెట్టారంటే, ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మామూలుగా ఏంటంటే ఒక సైంటిస్ట్ ఉన్నారు. ఆయన ఏం చేశారంటే ర్యాట్స్ ఉంది కదా, ర్యాట్స్ని కట్ చేసి దాని లోపల ట్యూమర్ అంటే ట్యూమర్ తెప్పించి, అంటే ఏదో చేసే ట్యూమర్ తెప్పించాడు. తెప్పించి దాన్ని క్యూర్ చేయడానికి ఫుల్ పవర్ఫుల్ లేజర్స్ పనిచేస్తుంది లేదా అని చెక్ చేశాడు. అయితే ఏమైందంటే ఆ మిషన్ ఏదో ఫాల్ట్ అయ్యి ఆ ఫుల్ పవర్ ఉన్న లేజర్ వీక్ అయిపోయింది. అయితే అతను చూసుకోలేదు, అది చూసుకోకుండా ర్యాట్ మీద టెస్ట్ చేస్తుంటే ఆ ట్యూమర్ తగ్గట్లేదు. కానీ ఆయన ఒకటి గమనించారు ఏంటంటే మామూలుగా ట్యూమర్ దాంట్లో పెట్టడానికి ఏం చేశారు, ఒక స్కార్ గీసారు కదా గట్టిగా, అంటే కట్ చేసి అవన్నీ చేశారు కదా, దాని మీద స్కార్ పడుతుంది కదా, అంటే దాని మీద ఒక ఘాటు పడుతుంది కదా, ఆ ఘాటు సడన్గా ఏమవుతుందంటే మాయమైపోతుంది. అంటే వాల్వరిన్ సినిమాలో మామూలుగా ఏంటంటే కొడితే ఇట్లా సడన్గా మొత్తం హీల్ అయిపోతుంది కదా, అట్లా కనబడింది. ఏంటి ఏం జరుగుతుందంటే అప్పుడు కనుక్కున్నారు ఏంటంటే ఆ స్పెక్ట్రంలో లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ ఇలాంటి స్కార్స్ మీద సూపర్గా పనిచేస్తుందని తెలుసుకున్నారు. ఇది ఒకటే కాదు, దాని మీద చాలా స్టోరీ ఉంది, నేను వీడియో చేస్తాను. కానీ మామూలుగా ఇలాంటి స్కార్స్ అలాంటి ఉన్న వాళ్ళకైతే ఇది పెట్టుకుంటే రోజుకి 10 minutes అలా 1 వీక్లోనే తేడా తెలిసిపోతుంది. ఆ స్కార్స్ కంప్లీట్గా మాయమైపోతాయి. ఇప్పుడు పిక్చర్స్ పెడతాను చూడండి. చాలామంది యాక్నే ఉన్న వాళ్ళకి ఏమైంది, స్కార్స్ ఉన్న వాళ్ళకి ఏమైందో మీకు అసలు కళ్ళు తిరిగిపోయేటట్టు ఉంటుంది చూడండి. సో ఇది మీరు కొనాలంటే బ్లూ బ్లాక్స్ వెబ్సైట్లో ఉంటుంది. అయితే మీకు తెలిసి ఉంటుంది, నా పేరుతో BNS25 అని కొడితే మీకు 25% ఆఫర్ వస్తుంది. అయితే ఈ కూపన్ కూడా మామూలుగా ఏంటి ఎవరు పడితే వాళ్ళకి రాదు. ఎందుకు వచ్చిందంటే మనకి BNS Go Great ఛానల్లో నేను యాండీ మ్యాంట్ అని చెప్పి అసలు ఈ కంపెనీ కనిపెట్టిన ఆయన్నే ఇంటర్వ్యూ చేశాను. ఆయనకి మన వర్క్ చాలా బాగా నచ్చి దాని తర్వాత 25% ఎప్పటికీ ఉండేటట్టు ఆఫర్ ఇచ్చారు. ఏంటి BNS25. So వాడుకోండి, ఎవరైనా అఫోర్డబుల్ చేయగలిగితే ఇది కొనుక్కోండి. అంటే బలవంతం ఏం లేదు, మీకు అఫోర్డ్ చేయగలిగితే మాత్రం సూపర్ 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 గ్యాడ్జెట్ అది. ఒకవేళ ఇది మేము చేయలేమంటే మాత్రం ఇప్పటివరకు నేను చెప్పిన టిప్స్ ఫాలో అయినా కూడా సూపర్గా పనిచేస్తుంది, దేంట్లో ఇది తక్కువ కాదు. సో ఇది ఈ రోజు వీడియో. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే నేను ఏమైనా చెప్తే అది 100% పనిచేస్తుందని చెప్తాను. సో ఈ ప్రిన్సిపల్స్ అన్ని వాడండి. ఎంతమంది ఈ 30 days చేస్తారు అంటే ఈ ప్రిన్సిపల్స్ అన్ని వాడుకొని మీరు ఎంతమంది ఈ ఛాలెంజ్ని టేకప్ చేసుకున్నారో కామెంట్ రాయండి. ఎందుకంటే ఇప్పుడు ఊహించుకుని ఏ క్రీమ్స్ వాడుకోవచ్చు, తగ్గుద్ది, కానీ తర్వాత మళ్ళీ స్కిన్ డ్యామేజ్ అవ్వచ్చు, తర్వాత మళ్ళీ పింపుల్స్ వచ్చేస్తే అదంతా స్టోరీ వేరే. ఇలా చేస్తే మాత్రం మీకు పర్మనెంట్ సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. సో మీకు పింపుల్స్ అన్ని పోయి తలతల మెరిసే స్కిన్ రావాలంటే మాత్రం ఈ డైట్ చేయండి, ప్లస్ ఈ ప్రిన్సిపల్స్ వాడుకోండి. So thank you so much for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం నొక్కండి, ఎందుకంటే బెల్ ఐకాన్ నొక్కితేనే నా వీడియోస్ మీకు వస్తాయి. So thank you so much.